వాళ్ళకి డబ్బుతో పాటు మేము ఉన్నామనే భరోసా కల్పించడం అనేది మెయిన్ ఎజెండా. కళ్యాణ్ గారి మనస్తత్వం మీకు అందరికీ తెలిసిందే. ఆయన ఎంత ఆయన కోసం పనిచేసిన మనుషులకి ఎంత బాధ్యతగా, ఎంత అకౌంటబిలిటీగా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రభుత్వంలో భాగస్వామ్యం కాకముందు నుంచి, జనసేన పెట్టినప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని ఆయన చేస్తూనే ఉన్నారు. ఒక కార్యక్రమమే కాదు, ఆయన చేసిన చాలా చాలా కార్యక్రమాలు, రైతు రైతులకి అండగా, కౌలు రైతులకి తన సొంతమని ఇవ్వడం, ఇది కూడా ఈ మధ్యకాలంలో ఇన్సూరెన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ మేలోనే అయిపోయింది ఈ నాలుగు విడత ఇన్సూరెన్స్. అయినా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ నాలుగు నెలలు ఆయన సొంత డబ్బులతో అందరికీ ఇన్సూరెన్స్ అందించడం జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణ, ఆంధ్ర వ్యాప్తంగా చాలామంది సభ్యత్వాలు నమోదు చేసుకుంటున్నారు. అందులో భాగంగా చాలామంది కోఆర్డినేటర్స్, చాలామంది వాలంటీర్స్, ఇన్ఛార్జెస్ అందరూ వెళ్ళి సభ్యత్వం నమోదు చాలా ఉధృతంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి యువత, ముఖ్యంగా IT people చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, మా దగ్గర ఒక స్టాల్ పెట్టండి, మేము కూడా జాయిన్ అవ్వాలంది. కాకపోతే ఏంటంటే డ్యూ టు రెయిన్స్ కొంచెం అందరికీ రీచ్ అవ్వలేకపోతున్నాం. వన్ టూ డేస్లో అందరికీ రీచ్ అయ్యే విధంగా మీ ముందుకు వస్తున్నాం. అండ్ జనసేన భావజాలాన్ని, జనసేన సిద్ధాంతాలను నమ్మి నాయకత్వంలోకి అడుగు పెట్టాలని తెలంగాణ వ్యాప్తంగా చాలామంది రెడీగా ఉన్నారు. అదే దిశగా ప్రయాణం జరుగుతుంది. మీ మీడియా ముఖంగా అందరికీ, అంటే అందరికీ మన మీడియా మిత్రులందరికీ thanks. అంటే ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఈ సభ్యత్వం ఆన్లైన్లోనా, డైరెక్ట్ ఇక్కడ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి?
All all
అది.
ఈ సభ్యత్వం నమోదు చేసుకోవాలంటే ముఖ్యంగా కొంతమందికి వాలంటీర్స్కి మాత్రం ఆ లింక్ ఉంటుంది, వాళ్ళని అప్రోచ్ అవ్వాలని కొన్ని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. అది కూడా మేము మీడియా ముఖంగా తెలియజేస్తాం. ఈ రోజు వస్తుంది. ఆన్లైన్లోనే ఈ సభ్యత్వము ఐదు వందల రూపాయలు మాత్రమే. ఐదు వందల రూపాయలకి సభ్యత్వానికి బెనిఫిట్స్ అని చెప్పలేను, కానీ ఇది బెనిఫిట్గా చెప్పడానికి లేదు. ఇది ఒక కుటుంబానికి అండగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అలా తీసుకున్నాను. ఎందుకంటే ప్రమాదం జరగకూడదని అనుకోవాలి, జీవిత బీమా పొందకూడదు అనుకోవాలి. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే జనసేన మొత్తం అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆ, నిజంగా ఈ కార్యక్రమంలో ఇలాంటి మహత్తర కార్యక్రమానికి శ్రీకారం పవన్ కళ్యాణ్కి నిజంగా ధన్యవాదాలు. దీంట్లో భాగంగా ఒక ఐడి కార్డు ఉంటుంది మీకు. ఆ, అంటే ఇలాంటి ఒక ఐడి కార్డు వస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క బుక్ మనోగతం, ఒక లెటర్ ప్యాడ్ అండ్ మన జనసేన సింబల్ గ్లాస్ మీకు ఇవ్వబడుతుంది. ఇది జనసేన కిట్, మెంబర్షిప్ కిట్ అంటారు దీన్ని. మెంబర్షిప్ కిట్ మీ అందరికీ వస్తుంది ఇలా. సో ఈ- దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఆ, దాన్ని కొంచెం జనాలకు తీసుకు తీసుకెళ్లే విధంగా ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Telangana వ్యాప్తంగా.